మనము ఈ మనిషి అంటే ఇప్పుడు మనము ఇట్లా ఉండగలిగినటువంటి మనిషి హిస్టరీ ఎంత? Six to twelve thousand years, ఆరు నుంచి పన్నెండు వేల సంవత్సరాల చరిత్ర మనది. క్రిస్టియానిటీ ఎన్నేళ్ల క్రితం పుట్టింది? రెండు వేల సంవత్సరాలు. బౌద్ధం ఎన్నేళ్ల క్రితం పుట్టింది? ఇస్లాము, జైనము, బౌద్ధము, సిక్కిజము ఇవన్నీ తిప్పి తిప్పి కొడితే దేనికి కూడా త్రీ థౌజండ్ ఇయర్స్ కంటే ఎక్కువ పెద్ద హిస్టరీ లేదు. కానీ మనిషి మనిషి అనే జీవికి కొన్ని లక్షల సంవత్సరాలు హిస్టరీ ఉంది. ఇప్పుడు మనం ఉండినటువంటి ఈ మనిషికి ఓ పన్నెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇప్పుడు మనం పాటిస్తున్నటువంటి మతాలన్నీ కూడా నిన్న మొన్నటికి సంబంధించినటువంటి. అందుకనే మిత్రులారా, మతము అని అంటే దేవుడికి సంబంధించింది అనే కాదు, మనిషికి సంబంధించిన దాని గురించి వివరించి చెప్పేది మతం. మనిషి పుట్టుక, మనిషి మరణము, మనిషికి ఉండే సమస్యలు, మనిషి చుట్టూ ఉండేటటువంటి బంధాలు, బంధనాలు, ఆర్థిక విషయాలు, తినటము, తాగటము, కట్టుకోవటము, విలువ, మాట్లాడటము, ఈ అన్నింటికి సంబంధించి ఏదైతే నియమాలని పొందుపరుస్తుందో మనం దాన్ని. కానీ జనరల్గా మనం రిలీజన్ అని అంటే సూపర్స్టిషన్ అనుకుంటాం. సూపర్ పవర్ ఏదో ఉంది, ఆ సూపర్ పవర్కి no. That is one type of understanding. First మనం ఊహిద్దాం, మనిషి ఒక ఒక సిక్స్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ పోదాం. సడన్గా ఒక రోజు సీజన్ వచ్చేసింది, ఒక పెద్ద ఉరుమొచ్చి పిడుగు మన పక్కన ఒక చెట్టు మీద పడ్డది. ఇప్పుడు అంటే నీకు దానికి సంబంధించిన నాలెడ్జు, రీసెర్చ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పిడుగు అని అంటే ప్లస్ మైనస్ ధనరాశి పునరాశి ఏవో రాశుల గురించి అన్ని మనం సైంటిఫిక్గా చెప్తున్నాం. ఒక ఆరు వేల సంవత్సరాల క్రితం పిడుగుపడినప్పుడు మనిషి ఏమనుకొని ఉంటాడు? తెలియని దాని పట్ల మనకుండే ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది, ఆపాదించటము చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మన నాలెడ్జ్ సరిపోవట్లే అదేంటో తెలుసుకోవడానికి. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, ఆడిదాకా కూడా పిడుగు దాకా కూడా వద్దు. మా గ్రామంలో ఒక ఆవిడకి బాగా కడుపంతా ఉబ్బి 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 హాస్పిటల్ తీసుకుపోయినా కూడా చచ్చిపోయింది. ఊళ్ళోకి తీసుకొచ్చారు. ఊళ్ళో అమ్మలక్కలు అన్నలు మాట్లాడుకునేది ఏంటంటే, పెద్ద దవాఖానకు తీసుకుపోయారు, డాక్టర్లకు కూడా తెలియదట ఏం జబ్బు వచ్చిందో, ఎవరో ఏదో చేసిర్రు. నువ్వు డయాగ్నోసిస్ చేయలేనంత మాత్రాన, లేదా చేసిన ఆ విషయము డాక్టర్ వైద్యం మాత్రమే చేస్తాడు కానీ దానికి సంబంధించిన విషయం పేషెంట్కు చెప్పే పద్ధతి ఈడ లేదు. దాంతో వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ చేస్తారు, ఆ మెడికల్ నాలెడ్జ్ వీళ్ళకి అర్థం కాదు, ఇల్లిటరేట్ పీపులు. సింపుల్గా ఆ ప్రాబ్లం వచ్చేసింది పచ్చళ్ళు తినడం వల్లనో, సరైన ప్రాపర్ ఫుడ్ లేకపోవటం వల్లనో ఆ జీర్ణ వ్యవస్థ మీద పనిచేసింది, లోపల మొత్తం పర్పరేషన్ అయిపోయింది, లాస్ట్ స్టేజ్కి వచ్చినావు, సచ్చినావు, అయిపోయింది. కానీ ఒక మనిషి మరణానికి సంబంధించినటువంటి దానిపైన మనం ఎట్లా విశ్లేషణ చేస్తున్నాం? సో ట్రూత్ నీకు తెలియదు, ట్రూత్ నాకు తెలియదు, ట్రూత్ ఇంకొకరికి తెలియదు. మనం అందరం కలిసి అది ట్రూత్ అని మాట్లాడుతున్నాం. ట్రూత్ తెలిసినోడు హాస్పిటల్లో ఉన్నాడు. పడితే అది మాట్లాడేసేస్తున్నాం, ఇది ఇట్ట సంగతి, ఆ ఫలానా నాడు ఇట్ట చేసింది ఆమె, అందుకనే ఇట్లా మొత్తం దేవుడు ఊకుంటాడు అని నేను చెప్పాను. ఇవంతా నీ చుట్టూ ఉండినటువంటి ప్రకృతిని నువ్వు అర్థం చేసుకోగలిగేటటువంటి జ్ఞానం లేనప్పుడు ఉండే ఇంటర్ప్రిటేషన్స్. ఆ ఇంటర్ప్రిటేషను ఒక వందేళ్ల తర్వాత, యాభై ఏళ్ల తర్వాత సైన్స్ డెవలప్ అయిన తర్వాత ఆమె ఎందుకు చచ్చిపోయి ఉన్నదో కూడా మనం ఇప్పుడు ఊహించవచ్చు, because of so and so reason. So ఈ కట్టుకథలు చెప్పటం అనేటటువంటిది దైవాన్ని భావించేటటువంటి రిలీజియన్ లోపల అత్యంత సహజము. ఈయన పుట్టాడు, అంబేద్కర్ పుట్టాడు, పుట్టగానే పైన నక్షత్రాలు ఎలిగాయి, పుట్టగానే మొత్తం ఇట్లా శ్రీకృష్ణుడు మొత్తము పుట్టుకతోటే తనను తాను కాపాడుకున్నాడు. తన కంసుడి మామ చంపాలని చూసినా కృష్ణుణ్ణి అట కంసుడు మామ చంపాలనుకున్నాడట, కానీ ఎవడి చేతికి చిక్కకుండా ఆయన బతికిండు. ఇంకొక ఆయన పుట్టినప్పుడు మొత్తం నక్షత్రాలు ఇట్లా తారలు మెరుస్తా ఉన్నాయి అని. So you see, you can't use your reason, rational questions, and there is no answer for the irrational meaningless questions. That is the reason first time what Buddha told that don't follow me without questioning. ప్రశ్నించకుండా మీరు నన్ను ఫాలో చేయకండి. నేను చెప్పిన దాన్ని మీరు ప్రశ్నించండి. మీ ప్రశ్న మీ జ్ఞానం లోపల, మీ ఎంక్వైరీ లోపల, మీరు పరిశీలన చేసే క్రమం లోపల నేను చెప్పింది నిజము అని అనుకుంటే, నిజమని తేలితే, అనుకుంటే కూడా కాదు, నిజమని భావిస్తే కూడా కాదు, భావించటం వేరు, ఒక్కోసారి భావన వాస్తవానికి భిన్నంగా కూడా ఉండొచ్చు. నిజమని తేలితే పరీక్ష లోపల అప్పుడు మీరు నన్ను ఫాలో కండి అని అన్నాను. So you see, there are religions which are divided in between the question and answer and no question no answer. Only మతస్థులు చెప్తారు, వాటిని మీరు పాటించాలి. ఎందుకు, why, what, whom, ఈ ప్రశ్నలు ఏవి ఉండనటువంటి మతం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. బౌద్ధం అనేటటువంటిది ఒక రేషనల్ రిలీజియన్ బేసికల్గా. అంటే రేషనాలిటీ ఎట్లా ఉంటుంది? రేషనాలిటీ అని అంటే ఒక చిన్న ఉదాహరణ మీకు ఏం చెప్పానంటే, మనిషి పుట్టగానే ఆకాశంలో ఇట్టయిందంటే ఈ మనిషికి ఆకాశానికి ఏంటి సంబంధం? అంబేద్కర్ ఏమంటాడనంటే, Hindu is not a religion, it is a ruled life అని అని అంటాడు అంబేద్కర్. అంటే హిందూ అనేది మతం కాదు. ఇప్పుడు మనం అందరం హిందూ మతం హిందూ మతం అంటున్నాం కదా, అంబేద్కర్ యాక్సెప్ట్ చేయట్లే, హిందూని మతం అనట్లేదు ఆయన. హిందూ అనేటటువంటిది మతం కాదు, హిందూ అనేటటువంటిది ఒక రూల్ పాటించే ఒక సిస్టము అని అని అంటుండు. ఎనిహిలేషన్ ఆఫ్ కాస్ట్ లోపల అంబేద్కర్ మాట్లాడుతూ హిందూ అసలు మతమా కాదా అనే ఒక చర్చ చేసిండు ఆయన. ఆయన ఏమంటాడు అని అంటే, మతంగా భావించబడటానికి ప్రిన్సిపల్స్ ఉండాలి, రూల్స్ ఉండొద్దు అని అని అంటాడు. ఇది దానికి కూడా మీకు చెప్పినాను నేను. అంటే చాలా మతాల లోపల, ముఖ్యంగా దేవుడిని పాటించేటటువంటి మతాల లోపల రూల్స్ ఉంటాయి కానీ ప్రిన్సిపల్స్ ఉండవు. ప్రిన్సిపల్స్ అంటే ఏంటిది అని అంటే వ్యక్తికి వాటిని ఆచరించడం ఆచరించకపోయే విషయం లోపల స్వేచ్ఛ ఉంటుంది. నువ్వు అవి కరెక్ట్ అనుకుంటే ప్రాక్టీస్ చేయి, లేకపోతే ఆపేయి. The difference in between religion and principle ఏంటిది అంటే, ప్రిన్సిపల్ అంటేనేమో మనుషులు పాటించడానికి అవసరమైనటువంటి సూత్రాలు సూత్రాలు ఈ సూత్రాలు నువ్వు నిజంగానే బిలీవ్ చేస్తే యాక్సెప్ట్ చేయటము, ప్రాక్టీస్ చేయటం ఒకటి. రెండవది, ప్రిన్సిపల్స్ అనేటటువంటి మనిషి అభివృద్ధికి, ఎదుగుదలకు, ప్రగతికి దోహదపడతాయి. మూడోది ఏంటిది అని అంటే, ప్రిన్సిపల్స్ అనేటటువంటిది ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఆచరించగలిగేటట్టుగా ఉంటాయి. అంటే అందరికీ అంగీకారం ఉంటుంది, అందరు పాటి. మూడు రకాలు ఉంటాయి. రూల్లో ఏముంటుంది అని అంటే, రూల్ అంటే ఆర్డర్. ఏ చేయొద్దని చెప్పినా కదా, ఎందుకు చేస్తున్నావు అని అన్నాను. చేయొద్దన్న తర్వాత చేసినావు అనుకో, దానికి శిక్ష ఉంటుంది. రూల్. ఇంకొక రకమైంది ఏంది అని అంటే, మతము అని అంటే రూల్, ఆర్డర్ చేస్తుంది. ఆర్డర్ని ఒబే చేయనప్పుడు శిక్ష ఉంటుంది. అందుకనే నేను దాన్ని మనుస్మృతి అని అని అన్నాను, రైట్? ఇక్కడేమన్నావు నువ్వు? త్రిపీటక అని అన్నావు. అంటే ఏంటిది? ఇది ప్రిన్సిపల్స్ గురించి చెప్తుంది. అదేమో స్మృతి అని అంటే ఒక నిబంధన పెడుతుంది లేదా ఒక రూల్ పెడుతుంది. ఆ రూల్ని పాటించకపోతే నిన్ను పనిష్ చేస్తుంది. ఇక్కడ ఇమాన్యుయల్ కాంట్ కూడా మనకి ఏం చెప్పిండంటే, రిలీజన్ అని అంటే యూనివర్సల్ ప్రిన్సిపల్స్, మోరల్ వాల్యూస్ని ప్రజలకు బోధించేది మతము అని అన్నాడు. ఇది బహుశా ఆయన బౌద్ధాన్ని కూడా చదవటం వల్ల మనకు బౌద్ధం అనేటటువంటి మతం లోపల అన్ని సూత్రాలుంటాయి, చట్టాలు ఉండవు, ఆర్డర్స్ అసలే ఉండవు, శిక్ష కూడా ఉండదు. బుద్ధుడు ఎన్ని శిక్షల గురించి చెప్పిండు మీకు ఒకసారి చెప్పండి. బుద్ధుని టీచింగ్ లోపల శిక్షలు ఉన్నాయా? ఉన్నాయా శిక్షలు? ఒక్క శిక్ష గురించి కూడా ఆయన చెప్పలే, పనిష్మెంట్ గురించి. కానీ మీరు మనుస్మృతి కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ, వేదం కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ చదివితే మనిషిని భయపెట్టి దాన్ని ఫాలో అయ్యేటట్టు చెప్పేటటువంటి రూల్స్ ఉంటాయి. నువ్వు ఇది చెయ్యకపోతే నువ్వు స్వర్గానికి పోవు, నరకానికి పోతావు. నువ్వు ఇది చేస్తే ఒకవేళ రోడ్డు మీద పోతుంటే ఏమైనా యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతావు కావచ్చు. నాకు ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, ఆయన పేరు చెప్పనులే కానీ, హిందువులకు అసలు మతం అంటే అసలు భయమే ఉండదు, కానీ ముస్లింలకు మతం అంటే దేవుడు అంటే చాలా భయం. అందుకనే వాళ్ళు క్రమశిక్షణగా ఉంటారు, హిందువులు క్రమశిక్షణగా ఉండరు. కారణం ఏంటిదనంటే వీళ్ళకు దేవుడు అంటే భయం లేదు, దేవుణ్ణి మనం మేనేజ్ చేయొచ్చు అని హిందువులు అనుకుంటారు అని అన్నాడు. ఎట్లా చేస్తారంటే మేనేజ్? హిందూ అనుకుంటాడట దేవుణ్ణి మేనేజ్ చేయొచ్చు. ముస్లిం ఏమనుకుంటాడు అని అంటే దేవుణ్ణి నువ్వు ఎవడు మేనేజ్ చేయలేడు, దేవుడే మనల్ని మేనేజ్ చేస్తాడు. అందుకనే ఒక ముస్లిము టైం విషయంలో కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉంటాడు. క్రైస్తవులే కాదు, బ్రాహ్మణులు కూడా ఆడు పొద్దుగాల ఐదు గంటలకు లేచి మొత్తం సన్నీళ్ళతోటి స్నానం చేస్తాడు. వాడు కూడా చాలా ఉంటాడు, మనం ఉండం, right? So you see, religion makes man to be fear. భయంతో ఉంచటం కొరకు మతం నిన్ను ప్రయత్నం చేస్తుంది. మతము ఒక పని చెయ్యమని చెప్పి దాన్ని ఆచరించకపోతే శిక్షనిస్తుంది. ఈ శిక్ష కూడా ఎట్లా ఉంటుంది అని అంటే ఒక్కొక్కసారి మరణశిక్ష కూడా ఉండవచ్చు. మనువు చెప్పినటువంటి దాంట్లో మనకిచ్చేదంతా కూడా ఏ పని చేస్తే ఏం శిక్ష ఉంటుంది. అందుకనే మనుస్మృతిని రూల్ బుక్ అని అని అన్నాం మనం.